హాయ్ హలో అండి, welcome back to Devi Inti Ruchulu. మన దేవి ఇంటి రుచుల్లో పికిల్స్ అయితే ఎన్ని ఆర్డర్స్, ఎన్ని ఆర్డర్స్. అందరికీ చాలా చాలా thank you. మీ అభిమానానికి అయితే చాలా మంది ఆర్డర్ చేసుకుంటున్నారు. అండ్ పావు కిలోలు, అర కిలోలు ఆర్డర్ చేసుకుంటున్నారు. కిలో, 2 కిలోల వరకు కూడా ఆర్డర్ వెళ్ళిపోతుందండి. ఎక్కడికైనా సరే కొరియర్ సర్వీస్ కూడా ఉంది. పంజాబ్ వెళ్ళింది, పంజాబ్కి 2 ఆర్డర్లు వెళ్ళాయి. రెండు కాదండి, 4, అంటే 2 ఒకేసారి ప్యాక్ చేశాను. మటను చికెన్ ఒకళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు కిలో కిలో. అండ్ ఇంకొకళ్ళు వచ్చేసి కిలో అండ్ తొక్కు పచ్చడి ఒక అర కిలో అలా పెట్టేసుకున్నారండి. పంజాబ్కి వెళ్ళాయి, బాపట్ల వెళ్ళాయి, కాకినాడ, విజయనగరం, గుంటూరు, విజయవాడ అందరూ తీసుకున్నారండి. చాలా చాలా thank you మీ అందరికీ కూడా. అండ్ మా బేస్తవారిపేట కంభం వరకు కూడా మేము డోర్ డెలివరీ సర్వీస్ అయితే ఇవ్వాలనుకుంటున్నాము. మీరు ఇంటి దగ్గర ఉండి కాలు మీద కాలు వేసుకొని మన దేవి ఇంటి రుచుల్లో ఆర్డర్ పెట్టేసుకోండి. పావు కిలో అయినా సరే డోర్ డెలివరీ అయితే చేయబడుతుంది. ఓన్లీ 20 రూపీస్తో అండి. ఓన్లీ పార్సల్కి ఓన్లీ 20 రూపీస్తో డోర్ డెలివరీ కూడా ఉంది. బేస్తవారిపేట కంభం వరకు ఓన్లీ 20 రూపీస్ మాత్రమే. పల్లెలకి రావాలంటే కొంచెం టైం టేకింగ్ పడుతుందండి. అది కూడా ప్లాన్ చేద్దాము. పల్లెలకి కూడా మన డోర్ డెలివరీ ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాము. దానికి కొంచెం టైం పడుతుంది. మన బేస్తవారిపేట అండ్ కంభం వరకు ఓన్లీ 20 రూపాయలతో అయితే మేము డోర్ డెలివరీ అయితే చేయబడుతుంది. మనకైతే ఇప్పుడే ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి. మన బేస్తవారిపేటలో ఒక మన సిస్టర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. అక్క నాకు బోన్లెస్లో ఒక పావు కిలో పంపించండి, మేము టేస్ట్ చూసి ఈసారి కిలో ఆర్డర్ చేసుకుంటాము అని చెప్పి అయితే చెప్పారండి. ఎవరైనా సరే అరకిలో అయినా కిలో అయినా మన బేస్తవారిపేటలో ఇంటి వరకు డోర్ డెలివరీ చేస్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం, ఫోన్ పట్టండి, మన దేవి ఇంటి రుచులకి ఆర్డర్ పెట్టండి. పికిల్ మీ ఇంట్లో ఉంటుంది. ఓకే, మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మన ఇన్స్టాగ్రామ్ని అండ్ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. మన సర్వీస్ ఎలా అనిపించింది కూడా మీరు కామెంట్ చేయాలి. మీరందరూ మీరు ఇచ్చే కామెంట్లే మాకు boost of energy. Okay, bye అండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.